పట్టణంలో భారీ ప్రదర్శనతో ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, అలాగే వివిధ విద్యా సంస్థలకు, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారికి, అలాగే ఇతర ఉద్యోగ సంఘాల వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా పట్టణ జేఏసీ తరఫున శుభ అభి- అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ రా అమలాపురం జిల్లాలో మనల్ని గతంలో కలపడం జరిగింది. కానీ దాన్ని మనకి దగ్గరగా ఉన్నటువంటి కాకినాడ పట్టణానికి మన రా- రామచంద్రపురం నియోజకవర్గాన్ని కలపాలని చెప్పేసి గత సం- నెల రోజులుగా మనం పోరాటం చేస్తున్నాం. మనం ఇవాళ మన అమిరాజ్ గారు చెప్పినట్టుగా ఈ యొక్క ఉపసంఘం కమిటీ నివేదికని రాష్ట్ర ప్రభుత్వాన్ని సమర్ప- సమర్పిస్తారు. ఆ సందర్భంగా ఈ ప్రత్యక్ష కార్యాచరణకు మనం పూనుకుని ఇవాళ చేయడం జరిగింది. ఇవాళ మనకి ముఖ్యంగా అనేక రకాలైనటువంటి పనుల మీద మనం కాకినాడ వెళ్తుంటాం మనం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి న్యాయ వ్యవస్థకు సంబంధించినంత వరకు కూడా మనకి కాకినాడ దగ్గరగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మా రామచంద్రపురం పట్టణ బారు తరఫున మేము కూడా ఈ ప్రత్యక్షంగా ఈ ఉద్యమంలో పాల్గొని దీనికి మా మద్దతును తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఇది భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని అవసరమైతే మరి ఇంత ముందుకు తీసుకెళ్తామని చెప్పి జేఏసీ తరఫున తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.